Telangana మంత్రివర్గ కీలక సమావేశం ఇవాళ జరగనుంది. కేబినెట్ భేటీలో ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై చర్చ జరగనుంది. బీసీ రిజర్వేషన్ల అమలు, హైకోర్టు తీర్పుతో పాటు మిగతా అంశాలపై సుదీర్ఘంగా చర్చించే అవకాశం ఉంది. ఎన్నికల నిర్వహణపై కీలక నిర్ణయం తీసుకోవచ్చని తెలుస్తోంది. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడో జరగాల్సి ఉంది. కానీ బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వం చాలా రోజులుగా కసరత్తు చేస్తోంది. అసెంబ్లీలో తీర్మానం చేయడంతో పాటు ప్రత్యేకంగా జీవోను కూడా జారీ చేసింది. అయితే సర్కారు తీసుకొచ్చిన జీవోపై కోర్టులు స్టే ఇవ్వడంతో 42% రిజర్వేషన్లపై సందిగ్ధత నెలకొంది. అప్పటి నుంచి ఎన్నికల నిర్వహణ పెండింగ్లోనే ఉండిపోయింది. రిజర్వేషన్ల పరిమితిపై స్పష్టమైన కోర్టు తీర్పులు ఉండటంతో బీసీలకు 42% రిజర్వేషన్లను ప్రభుత్వ పరంగా అమలు చేయటం ఇబ్బందికరంగానే మారింది. ఇలాంటి పరిస్థితులను అధిగమించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త ప్రతిపాదనను తెరపైకి తీసుకొస్తోంది. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కొండలు మనకు అందిస్తారు. కొండలు, ఇవాళ జరగబోయే మంత్రివర్గ సమావేశంలో ప్రధానంగా ఏ ఏ అంశాలు చర్చకు రాబోతున్నాయి?
ప్రధానంగా లోకల్ బాడీ ఎన్నికలతో పాటు గిగ్ వర్కర్స్ పాలసీకి ఈరోజు కేబినెట్ ఆమోదం తెలుపబోతుంది. దాంతోపాటు డిసెంబర్ 1 నుంచి 9 వరకు తెలంగాణ ప్రజాపాలన విజయోత్సవాలు 2 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంలో తెలంగాణ ప్రజాపాలన విజయోత్సవాలు జరపబోతుంది. దాంట్లో ఆ ప్రజాపాలన విజయోత్సవాలకు సంబంధించి కూడా కేబినెట్లో చర్చించబోతున్నారు. ఏ రోజు ఆ 9 రోజుల పాటు ఎలా నిర్వహించాలి, ఏ రోజు ఏ అంశాన్ని తీసుకోవాలి, ఏ అంశాన్ని ఏ ఏ రంగాలను ప్రొజెక్ట్ చేయాలన్న దానిపైన కేబినెట్లో చర్చించి దానికి ఆమోదం తెలుపబోతుంది. దీంతో పాటు ఇటీవల మృతి చెందిన ప్రజాకవి అందెశ్రీకి సంబంధించిన స్మృతివనానికి సంబంధించి కూడా ఈరోజు కేబినెట్లో దానికి ఆమోదం తెలుపబోతుంది. స్మృతివనం ఏర్పాటు చేయాలి అన్న స్మారకార్థం అన్నది ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చిన నేపథ్యంలో కేబినెట్ దానికి ఆమోదం తెలుపబోతుంది. ఈరోజు ప్రధానంగా తీసుకుంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ పైన ఒక కీలకమైన నిర్ణయం కేబినెట్ తీసుకోబోతుంది. ఈ నెల 24న హైకోర్టుకు ప్రభుత్వం చెప్పాల్సింది లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహిస్తారా, ఎప్పటిలోగా నిర్వహిస్తారా అన్న దానిపైన హైకోర్టులో చెప్పాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు కేబినెట్లో దీనిపైన సుదీర్ఘంగా చర్చించే అవకాశం ఉంది. 42% రిజర్వేషన్లు అన్నవి ప్రభుత్వానికి ఒక హడిల్గా మారిన పరిస్థితి ఉంది. 42% రిజర్వేషన్లు బీసీలకు కల్పించి ఎన్నికలకు వెళ్లాలని హామీ ఇచ్చిన నేపథ్యంలో దానికి సంబంధించిన పూర్తి కసరత్తును కూడా ప్రభుత్వం చేసింది. అయినప్పటికీ కూడా కోర్టు అడ్డంకిల కారణంగా ఇది ఆగిపోయిన పరిస్థితి ఉంది. హైకోర్టులో దీనికి బ్రేక్ పడింది. దాంతో సవాల్ పిటిషన్ను సుప్రీంకోర్టులో పిటిషన్ వేసినప్పుడు కూడా సుప్రీంకోర్టులో కూడా సేమ్ అదే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చింది. అంటే ఈ నేపథ్యంలోనే 42% రిజర్వేషన్లను అధికారికంగా ప్రభుత్వం అమలు చేయలేని పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఎలా ముందుకెళ్ళాలి, లోకల్ బాడీ ఎలక్షన్స్ మరోవైపు జరపాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికే లోకల్ బాడీ ఎలక్షన్స్ లేట్ అవుతున్న సమస్య కారణంగా ఎక్కడైతే క్షేత్రస్థాయిలో అభివృద్ధికి చాలా ఆటంకాలుగా మారి కేంద్రం నుంచి రావాల్సిన నిధులన్నీ ఆగిపోయిన పరిస్థితి ఉంది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకుంటే లోకల్ బాడీ ఎన్నికలను జరపాలన్నది ప్రధానంగా పట్టుదలతో ఉంది ప్రభుత్వం. అయినప్పటికీ కూడా బీసీలకు ఇచ్చిన మాట ప్రకారం 42% రిజర్వేషన్ల కొరకు చివరి ప్రయత్నం కూడా చేసిన పరిస్థితి ఉంది. ఒకవైపు బిల్లులు ప్రవేశపెట్టింది, బిల్లులు రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నాయి. ఆర్డినెన్స్ తీసుకొచ్చింది, ఆర్డినెన్స్ కూడా ఇప్పటికీ రాష్ట్రపతి దగ్గర, గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉన్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లకు 42% కల్పించేందుకు అన్ని చర్యలు తీసుకుంది. అయినప్పటికీ కూడా దీనికి కేంద్రం ఆమోదం తెలపలేదు. ఈ నేపథ్యంలో మరోవైపు సుప్రీంకోర్టు కేసులు అడ్డంకిగా ఉన్నవి. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని 42% రిజర్వేషన్లు అధికారికంగా అమలు చేయలేకపోతున్నాం కాబట్టి ఇప్పుడు ఇచ్చిన మాట ప్రకారంగా పార్టీ పరంగా ఇచ్చి ముందుకెళ్లాలన్న యోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది.
ఎస్ కొండల్,
హరీష,
ఇదిలా ఉంటే మరోవైపు ఇటు ఏదైతే కేటీఆర్ సుప్రీంకోర్టులో కోర్టు ధికార పిటిషన్ స్పీకర్ పైన దాఖలు చేశారో దానిపైన కూడా ఇవాళ జరిగే ఈ సమావేశంలో చర్చకొచ్చే అవకాశం ఉందా?
అది పూర్తిగా స్పీకర్ ప్రెమిజెస్లోనే ఉన్న అంశం కాబట్టి అది కేబినెట్లో చర్చించే అవకాశం ఉండదు. ఎందుకంటే పూర్తి స్పీకర్ విచక్షణ అధికారం, ఒకవైపు ఎమ్మెల్యేలకు సంబంధించి విచారణ కూడా స్పీకర్ కార్యాలయం చేస్తున్న నేపథ్యంలో ఆ అంశం అన్నది కేబినెట్లో ప్రధాన అంశంగా ఎప్పుడు ఉండదు, చర్చించే అవకాశం కూడా లేదు. అయితే ప్రధానంగా పరిపాలనకు సంబంధించి అనుకోండి, అడ్మినిస్ట్రేషన్ సంబంధించి అనుకోండి, ఆఫ్ the రికార్డులో పొలిటికల్గా అంశాలు కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఇటీవలనే జూబ్లీహిల్స్లో ఘన విజయం కాంగ్రెస్ పార్టీ సాధించింది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్ళాలి, ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకునే దిశగా ముందు ముందు ఎలాంటి పథకాలతో ముందుకెళ్ళాలి, ఎలాంటి అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న దానిపై కూడా చర్చించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా లోకల్ బాడీ ఎలక్షన్స్కు ఒక ఎజెండా క్లియర్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ప్రధానంగా అడ్డంకిగా ఉన్న 42% రిజర్వేషన్లకు సంబంధించిన అంశం అన్నది వాటిని పార్టీ పరంగా అమలు చేస్తూ ఎన్నికలకు వెళ్ళాలా, వెళ్తే ఎప్పటిలోగా వెళ్ళాలి, ఒకవేళ ఆలస్యం అయ్యే కొద్దీ ఎన్నికలు జరపలేని పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే వచ్చే అన్ని ఎలక్షన్స్ ఎగ్జామ్స్, పిల్లలకి ఎగ్జామ్స్ ఉండే అవకాశం ఉంటుంది. జనవరిలో ఏదైతే వరంగల్ మేడారం జాతర కూడా ఉండే నేపథ్యంలో వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఎప్పటిలోగా ఎన్నికలు నిర్వహించాలి, నిర్వహిస్తే 42% అన్నది పార్టీ పరంగా అమలు చేసి పకడ్బందీగా అమలు చేయాలన్నది పార్టీ అటు ప్రభుత్వంగా ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి మరోవైపు బీసీ సంఘాలు అయితే 42% అధికారికంగా అమలు చేసినప్పుడే ఎలక్షన్కి వెళ్ళాలని చెప్పి ఒకవైపు వాళ్ళు ఆందోళన చేస్తున్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం ఈరోజు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, కేబినెట్లో ఏ విధమైన చర్చ జరగబోతుంది, ఎక్కడ దేనికి అనుకూలం చెప్పబోతున్నారు, మరోవైపు మరీ చివరి ప్రయత్నంగా కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చేందుకు మరో కార్యాచరణ తీసుకునే అవకాశం ఉంటుందా, ఒకవేళ ఆ కార్యాచరణ తీసుకుంటే ప్రభుత్వానికి ప్రజలకు లాభమా, ఒకవేళ ఈ ఒత్తిడి కన్నా కేంద్రం తలొగ్గుతుందా, వీటన్నింటి అంశాలు కులంకషంగా కేబినెట్లో చర్చించబోతున్నారు. ఒక తుది నిర్ణయం ఈరోజు తీసుకోబోతున్నారు. Harisha.
Right, thank you Kondal.